ప్రియమైన వినియోగదారులారా, బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు మొదలగు వాటితో అత్యద్భుతంగా రూపొందించిన ఆభరణాల సేకరణతో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నిర్వహిస్తున్న ప్రత్యేక ప్రదర్శన Bangle&Earring Festival కి మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వేడుక ఏదైనా సొగసైన మీ శైలిని శోభాయమానం చేస్తూ ఆ సందర్భాన్ని మధుర స్మృతులుగా మార్చి కలకాలం నిలిచిపోయేలా చేసే అద్భుతమైన ఆభరణాల కోసం Bangle&Earring Festival ని సందర్శించండి. నమ్మకమైన మలబార్ ప్రామిస్ హామీతో అత్యుత్తమ ధరలకు గొప్ప షాపింగ్ అనుభూతిని ఆస్వాదించండి. మిమ్మల్ని స్వాగతించడానికి ఎదురు చూస్తున్నాము. Managing and team, Malabar Gold and Diamonds. తేదీ 27 నవంబర్, 6 డిసెంబర్ 2024. వేదిక భారత్ నగర్, సిద్దిపేట.
అందరికీ నమస్కారం. మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ సిద్దిపేట బ్రాంచ్లో ఈ రోజు నుంచి, అంటే 27 నవంబర్ నుంచి డిసెంబర్ 6 వరకు కూడా Bangles&Earring Festival జరుగుతుంది. సో ఈ షోలో ఏముంటుందంటే, గోల్డ్ ఐటమ్ ఏదైనా మీరు సెలెక్షన్ చేసుకుంటే ఈ బ్యాంగిల్స్ కానీ ఇయర్ రింగ్స్లో అప్ టు 25% డిస్కౌంట్ ఉంటుంది. అండ్ రూబీ, అన్కట్, ఎమరాల్డ్ ఇలాంటి స్టోన్ ఐటమ్ తీసుకుంటే ఫ్లాట్ 25% డిస్కౌంట్ జరుగుతుంది. అండ్ డైమండ్ కేటగిరీలో చూసుకుంటే మీకు అప్ టు 25% వరకు కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఈ రోజు నుంచి డిసెంబర్ 6 వరకు ఉన్న ప్రతిరోజు కూడా మన దగ్గర ఎగ్జిబిషన్ రన్ అవుతూనే ఉంటుంది. సో ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఈ షోకి విజిట్ చేసి మీరు కలెక్షన్స్ అన్ని చూసి కరెక్ట్ టైంలో పర్చేస్ చేయడానికి మనం బెస్ట్ ఆఫర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మీరందరూ వినియోగించుకుంటారని కోరుకుంటున్నాం.
మలబార్ గోల్డ్ సిద్దిపేటలో ఉండడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు మేము పెళ్లి షాపింగ్ అయినా ఏ షాపింగ్ చేయాలన్నా హైదరాబాద్ దాకా వెళ్ళాల్సి వస్తుండే. ఇప్పుడు మలబార్ గోల్డ్ సిద్దిపేటలో ఉండడం వల్ల షాపింగ్ అంతా సిద్దిపేటలోనే జరుపుకుంటున్నాం మేము. మా అమ్మాయికి మ్యారేజ్ సెటిల్ అయింది. దాని సందర్భంగా మేము ఇక్కడ diamond necklace, ear rings, bracelets, అదేవిధంగా గోల్డ్ ఆర్నమెంట్స్ అన్నీ తీసుకున్నాము. ఇప్పుడు 27th November నుంచి డిసెంబర్ 6 వరకు బ్యాంగిల్స్ అండ్ ఇయర్ రింగ్స్ పై ఇయర్ రింగ్స్ మేళా అనేది ఉన్నది ఇక్కడ. దానిపైన 25% తరుగులో కూడా డిస్కౌంట్ ఉంది అని చెప్పేసి మేము వచ్చాము. చాలా సంతోషంగా ఉంది. Thank you Malabar Gold.